తన భార్య పవిత్ర జయరాం పోయిన బాధని తట్టుకోలేక చంద్రకాంత్ ఆత్మాహుతికి పాల్పడిన నేపథ్యం లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి షాక్ కి గురి. ఇలాంటి నేపథ్యంలో మనకు తెలియని చంద్రకాంత్కి సంబంధించిన ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఒకదాని తర్వాత ఇంకొకటి సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వస్తున్నాయి. అలా వెలుగులోకి వచ్చిన ఇంకొక షాకింగ్ నిజం ఏంటో తెలిస్తే అందరూ నోరెళ్లబెట్టవలసిందే. అదేదో కాదండి, చంద్రకాంత్ పవిత్ర జయరాంని పెళ్లి చేసుకోవడం కంటే ముందే అతడికి పెళ్ళవడం, పైగా అతడి మొదటి భార్య, అంతేకాదు అతడికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ చంద్రకాంత్ పోయిన తర్వాత అతడి మొదటి భార్య వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని షాకింగ్ నిజాలు, ఆశ్చర్యకరమైన విషయాలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని నోరెళ్లబెట్టేలా చేస్తున్నాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, చంద్రకాంత్ సీరియల్ ఆర్టిస్ట్గా నటించడం మొదలుపెట్టడం కంటే ముందే అతడికి పెళ్ళైంది. చంద్రకాంత్ మొదటి భార్య పేరు శిల్ప. ఇక ఆవిడ చెప్పుకొస్తూ రెండు వేల నాలుగవ సంవత్సరం నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వాళ్ళిద్దరూ రిలేషన్షిప్లోనే ఉన్నారట. వాళ్ళ ప్రేమని మొదట్లో ఆమె తల్లిదండ్రులు అంగీకరించకపోయినప్పటికీ పెద్దల అంగీకారంతో రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకోవడం జరిగిందని, ఎంతో ప్రేమగా తనని చూసుకునేవాడు అంటూ చంద్రకాంత్ మొదటి భార్య శిల్ప భర్తని గుర్తు చేసుకుంటూ బోరు బోరుమని ఏడుస్తున్న నేపథ్యం. ఇక పెళ్ళైన కొంతకాలానికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని, ఒక కొడుకు కూతురు. కొడుకు వయసు నాలుగేళ్లు, కూతురు వయసు ఎనిమిదేళ్లు. అయితే అప్పటి వరకు ఎంతో హ్యాపీగా సాఫీగా సాగిపోతున్న జీవితంలో ఎప్పుడైతే చంద్రకాంత్ త్రినయని సీరియల్లో నటించడం మొదలుపెట్టాడో అప్పటి నుంచి తన భర్తలో ఎన్నో మార్పులు వచ్చాయట. ఐదేళ్లుగా తన భర్త తనతో మాట్లాడడం లేదని, మేమిద్దరము రిలేషన్షిప్లో లేవని, విడిపోయామని, దూరంగా ఉంటున్నామని చెప్పుకొచ్చింది. ఇక త్రినయని సీరియల్లో పవిత్ర జయరాంతో స్నేహం ఏర్పడిన తర్వాత నుంచి తనతో మాట్లాడడం కూడా మానేశాడని, ఒంటరిగా ఉంటూ పిల్లలిద్దరినీ తానే చూసుకుంటున్నానని, ఏదైనా అవసరాలు ఉంటే ఒకవేళ ఇంటికి వస్తే తన పిల్లల చేత సంబంధించిన విషయాలని చెప్పిస్తూ ఉండేదట అతడి మొదటి భార్య శిల్ప. అంతేకాకుండా ఇంకా ఆవిడ చెప్పుకొస్తూ, భర్త అలా తనని దూరంగా పెట్టి పవిత్ర జయరాంతో రిలేషన్షిప్లో ఉన్నప్పటికీ అతడు మారుతాడని అనుకున్నాను. ఎందుకంటే నా పిల్లలకి తండ్రి అవసరం, నాకు తల్లి లేదు. ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే నా పిల్లలకి తండ్రి తప్పకుండా ఉండాలని నేను ఎంతో పోరాటం చేశాను, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నాను. అలా తన భర్త తనని దూరం పెట్టినప్పటికీ తాను ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకున్నానని, పవిత్ర జయరాం పోయిన తర్వాత ఎంతో డిప్రెషన్కి గురయ్యాడు. ఒకానొక సందర్భంలో అయితే నేను చెప్పాను, అయ్యిందేదో అయిపోయింది, ఇప్పటికైనా మీరు ఆ బాధ నుండి బయటపడండి, మీకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు అన్న విషయాన్ని కూడా గుర్తు చేశాను. కానీ ఇలాంటి నిర్ణయం తీసుకొని నాకు నా పిల్లలకి అన్యాయం చేసి వెళ్ళిపోతాడని అనుకోలేదు అంటూ బోరు బోరుమని ఏడుస్తూ దాదాపుగా పదకొండేళ్లుగా ప్రేమించి పెళ్లి చేసుకున్న తన భర్తని కోల్పోయిన చంద్రకాంత్ మొదటి భార్య శిల్ప వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ నిజం ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టేలా. ఏది ఏమైనప్పటికీ సీరియల్ ఆర్టిస్ట్ గా కెరియర్ ని ప్రారంభించి మంచి గుర్తింపు సంపాదించుకున్న చంద్రకాంత్ ఇలా ఆత్మాహుతికి పాల్పడిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు అతడి కుటుంబ సభ్యుల నుంచి, సన్నిహితుల నుంచి వెలుగులోకి వస్తున్న నేపథ్యంలో చంద్రకాంత్కి మొదటి భార్య వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ నిజమే అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. మరి లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.